అందరికీ నమస్తే అండి. మైథిలి ఠాకూర్, బహుశా ఈ పేరు నిన్నటి నుంచి అందరికీ అందరి చెవుల్లో మారుమోగుతోంది కదా. ప్రస్తుతం దేశంలో ఒక పొలిటికల్ బ్రాండ్గా, పొలిటికల్ ఐకానిక్ ఇమేజ్గా ఆమె పేరు మారుమోగుతోంది. సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో ట్రెండింగ్లో ఉందన్నమాట. దానికి కారణం ఏంటంటే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె అలీనగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి బీజేపీ తరపున పోటీ చేసి పదకొండు వేల మెజారిటీతో, పదకొండు వేలకు పైగా మెజారిటీతో చాలా ఈజీగా గెలిచారు. ఆమె గెలిచింది కూడా ఆర్జేడీలో కీలక నేత వినోద్ మిశ్రా మీద. ఆయన ఆర్జేడీలో సీనియర్ పొలిటీషియన్ అనమాట. సో ఆయన మీద మైథిలి ఠాకూర్ వయసు కేవలం పాతిక సంవత్సరాలు మాత్రమే. ఈమె ప్రొఫైల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈమె యాక్చువల్లీ ఒక folk singer, folk and devotional singer. గతంలో రెండు వేల ఇరవైలో అనుకుంటా ఒక షో జరిగింది. రెండు వేల పదిహేడులో ఒక reality show, rising star India అనే ఒక రియాలిటీ షోలో ఆమె పార్టిసిపేట్ చేసి జానపద గీతాలు పాడి దానిలో విన్నర్గా నిలిచిన తర్వాత ఆమెకు వచ్చిన క్యాష్ ప్రైజ్తో ఫస్ట్ టైం వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు. అక్కడ నుంచి ఫైనాన్షియల్గా అలా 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 ఎదుగుతూ వచ్చారనమాట. సో ఆమెకు రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ స్థాయి అవార్డు వచ్చింది. ఆ అవార్డు ఇవ్వడానికి నరేంద్ర మోదీ గారు బీహార్ వెళ్ళినప్పుడు నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఆమెకు అవార్డు వచ్చింది. అప్పుడే ఆమెలో ఉన్న ఒక పొలిటికల్ ఇంట్రెస్ట్ బయటకు వచ్చింది. కాకపోతే అప్పటికి వయసు సరిపోదు. ఆమె నెల రోజుల కిందట బీజేపీలో జాయిన్ అయ్యారు. బీజేపీలో జాయిన్ అయిన వెంటనే ఆమెకు బీజేపీ పెద్దలు టికెట్ కూడా కన్ఫర్మ్ చేశారు. ఆమెకు గెలుపు కూడా చాలా సునాయాసంగా జరిగిందనమాట. సో యాక్చువల్లీ ఈ మలి మైథిలి ఠాకూర్ ప్రొఫైల్ చూసుకుంటే ఈమె జూలై ఇరవై ఐదు రెండు వేల సంవత్సరంలో పుట్టిందనమాట. ఈమె తండ్రి రమేష్ ఠాకూర్ ఒక మ్యూజిక్ టీచర్, ఒక సంగీత కళాకారుడు అండ్ మ్యూజిక్ టీచరు. ఆయనే చిన్నప్పటి నుంచి మైథిలికి అండ్ మైథిలి సోదరులకు కూడా సంగీతంలో శిక్షణ ఇచ్చేవాడు. అలా చిన్నప్పటి నుంచి మ్యూజిక్ నేర్చుకున్న మైథిలి రెండు వేల పద్నాలుగు నుంచి రకరకాల పోటీల్లో పార్టిసిపేట్ చేస్తూ రెండు వేల పదిహేడులో ఒక రియాలిటీ షోలో పా పార్టిసిపేట్ చేసి దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకుందనమాట. ఆ తర్వాత ఆమె రకరకాల భజన కీర్తలు, డివోషనల్ పాటలు, ఫోక్ సాంగ్స్ ఇవన్నీ పాడుతూ వచ్చిందనమాట. So Maithili Thakur has sung several songs to celebrate Indian culture and spirituality. Her playlist includes popular tracks like Mai Ri Mai, Rangbati and Chhath Puja Geet. ఇలా అనేక పాటలు పాడి ఎక్కువగా ఉత్తరాదిన నవరాత్రి బాగా ఫేమస్ కదా, సో నవరాత్రి భజనలు అండ్ హరినామ్ నహీకే జానాక్య, పాట నహి కిస్ రూప్ మే ఆకార్ అనే పాటల ద్వారా ఆమె దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆమె గొంతు మారుమోగి ఆమెకు మంచి పేరు తీసుకొచ్చి అవార్డులు తెచ్చిపెట్టిందనమాట.
So Maithili's talent has been recognized across the country. In two thousand twenty one she received Ustad Bismillah Khan Yuva Puraskar from the Sangeet Natak Akademi. రెండు వేల ఇరవై ఒకటిలో ఫస్ట్ అవార్డు వచ్చింది. ఆ తర్వాత యువ సమ్మాన్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా తీ తీసుకున్నాను అనమాట. అదే టైంలో ఎన్నికల కమిషన్ కూడా ఆమెను స్టేట్ ఐకాన్ ఆఫ్ బీహార్ అని ఎన్ని ఈసీ ఆమెను ప్రకటించింది. సో అదంతా అయిపోయిన తర్వాత, ఈ అవార్డు తీసుకోవడం ఇదంతా అయిపోయిన తర్వాత ఆమె శబరి మీద ఒక పాట పాడారండి. రామాయణంలో శబరి పాత్ర అందరికీ తెలుసు కదా. సో ఆమె శబరి మీద పాడిన పాట దేశవ్యాప్తంగా హిందువుల అందరినీ కూడా, అంటే ఎక్కువగా ఉత్తరాదిన మనకంటే ఈ పాటలు, హిందీ పాటలు, అందులోకి హిందీ భజన పాటలు మనం తక్కువ వింటాం, కానీ ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ అండ్ ఆ పైన ఎక్కువగా వింటారు కదా. సో ఆ ప్రాంతంలో బాగా ఆమె వాయిస్ పాపులర్ అయిందనమాట. అప్పుడు మళ్ళీ ఆమెకు మరో అవార్డు వచ్చింది. సో దాంతో ఆమె పొలిటికల్గా కనెక్ట్ అయింది, ప్లస్ రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయింది. బీహార్లో ప్రతి ఒక్కరూ కూడా ఆమెను నెత్తి మీద పెట్టుకునే పరిస్థితి వచ్చింది. అలా ఆమెకు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉండడం, బీజేపీలో జాయిన్ అవ్వడం, బీజేపీ సీట్ ఇవ్వడం, గెలవడం, ఇవన్నీ జరిగాయి. సో ఆమె పొలిటికల్ ప్రొఫైల్ అయితే ఏమీ లేదు, పొలిటికల్గా కొత్త. ఇన్నాళ్ళు ఆమె కేవలం సింగర్గానే అందరికీ తెలుసు. పాతికేళ్ల వయసులోనే ఒక గాయనిగా ఆమె కోట్లాది మంది హృదయాల్లో స్థానం సంపాదించారు. సో ఒక గాయని నుంచి సెలబ్రిటీగా మారి, సెలబ్రిటీ నుంచి పొలిటీషియన్గా మారి, పొలిటీషియన్ నుంచి ఎమ్మెల్యే అయ్యారు. సో దేశం మొత్తం మీద యువ ఎమ్మెల్యే ఇప్పుడు, అతి పిన్న వయస్కురాలు అనమాట. పాతికేళ్ళకి ఎమ్మెల్యే సీట్ కదా. సో ఆమెకు పాతికేళ్ళు వచ్చింది, ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఆమె గెలిచింది. సో ఆమె ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ఆమెకి ఏమైనా క్యాబినెట్లోకి తీసుకుంటారా, లేదా ఇంకేమైనా ప్రత్యేకమైన పదవులు ఇస్తారా? సో బీజేపీలో ఏమైనా కేంద్రం స్థాయికి ఆమె ఎదిగే అవకాశం ఉందా? ఆమె వాయిస్ బాగుంటుంది అండ్ ఆమె పొలిటికల్ స్పీచ్లు కూడా బాగుంటాయంట. సో ఇంకా ఏ స్థాయికి వెళ్తుంది అనేది చూద్దాం. ఇటువంటి ఈ జనరేషనే రావాలి రాజకీయాల్లోకి. నన్ను అడిగితే ఆంధ్రప్రదేశ్లో కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఆ ఏజ్ గ్రూప్ వల్ల ఎక్కువ మంది రావాలన్నమాట. అలా వస్తేనే బాగుంటుంది. Thank you.